baptism ఇది ఒక అద్భుతమైన ఏర్పాటు. ఈ ఏర్పాటులో దేవుడు చేసింది ఏంటంటే, మనము మనం చేసిన, చేస్తున్న, చేయబోతున్న పాపాలన్నిటితో కలుపుకొని మనము యేసుక్రీస్తుతో పాటు పాతిపెట్టబడ్డాము. అలాగే దేవుని యొక్క కృపచేత దేవుడు ఏ శక్తితోనైతే నజరేయుడైన యేసుక్రీస్తును ఆయన యొక్క మరణంలో నుండి తిరిగి లేపాడో, అదే శక్తితో దేవుడు ఏంటంటే మనలను మన పాప స్థితిలో నుండి జీవం గల స్థితిలోకి లేపడం. ఇది అద్భుతమైన ఏర్పాటు కదా. చూడండి, దీని గురించి వాక్యం ఏం చెప్తుందో రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మూడో వచనం చదువుదాం. క్రీస్తు యేసులోనికి బాప్తిజం పొందిన మనమందరం ఆయన మరణంలోనికి బాప్తిజం పొందితిమని మీరు ఎరగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిజం వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడతాం. యేసుక్రీస్తు శిలువ త్యాగంలో ఉన్న గొప్పతనం ఏంటి? నువ్వు, నేను, మనుషులమందరం చేసిన పాపములన్నింటినీ దేవుడు యేసు ప్రభుల వారి మీద మోపాడు. మోపి నీతివంతుడైన ఆయన్ని శిలువ మరణానికి అప్పగించాడు. అప్పగించినప్పుడు నీవు నేను చేసిన పాపాలను ఏమైపోయినాయి? యేసుక్రీస్తు శిలువ త్యాగంలో అవి చెల్లించబడ్డాయి. ఆయన మరణం పరిహారంగా చెల్లించబడింది. అంటే మన పాపాలు తీర్చివేయబడ్డాయి, కొట్టివేయబడ్డాయి. కొట్టివేయబడ్డాక మనము పాపం వలన కలిగే మరణపు స్థితిలో ఉండి మనము నూతన జీవంలోకి మనం ఏం ఏం చేయబడ్డాము? తిరిగి లేపబడ్డాము. ఏ విధంగా యేసుప్రభుల వారు మూడు రోజులు ఆయన సమాధిలో ఉన్నప్పటికీ మూడో నాడు ఆయన ఆయనను జీవం గల తండ్రి ఏ విధంగా అయితే లేపాడో, అలాగే మనం కూడా మన పాప స్థితిలో నుండి నూతనమైన జీవస్థితిలోకి లేపబడ్డాం. లేపబడిన తర్వాత మనలో జరిగిన ఒక అద్భుతమైన మార్పు ఏంటి? గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. వావ్! అంటే యేసుక్రీస్తు సిలువ త్యాగాన్ని నీవు అంగీకరించినప్పుడు, ఆ సిలువ త్యాగంలో నీ పాపాల కొరకు మరణించిన యేసుక్రీస్తుని రక్షకుని అంగీకరించినప్పుడు, ఆయన నామంలో బాప్తిజం పొందినప్పుడు నీ పాపాలన్నీ ఆయన మరణంతో పాటు అవన్నీ సమాధిలో పాతిపెట్టబడ్డాయి. పాతిపెట్టబడ్డ తర్వాత నీవు నీలో యేసుక్రీస్తుని కలిగి తిరిగి లేచావు. నీలో జీవిస్తున్న నీవు కాదు కానీ నీ కొరకు చనిపోయిన యేసుక్రీస్తే. ఇది ఈ ఏర్పాటుని, ఈ ప్రక్రియను నువ్వేం చేసుకోవాలి? నీ మదిలో దాచిపెట్టుకోవాలి, రాసి పెట్టుకోవాలి. ఎప్పుడైతే నువ్వు దీన్ని నీ మనసులో దాచిపెట్టుకుంటావో నీ నడక, నీ ఆలోచన, నీ తలంపులు, నీ ఉద్దేశాలు, నీ కోరికలన్నీ కూడా దీనికి అనుకూలంగా అవే మారిపోతాయి. అప్పుడు నీవు తిరిగి రానైన యేసుక్రీస్తు కొరకు సిద్ధపడతావు. అప్పుడు నీ కొరకు సిలువలో మరణించిన నీ యేసుక్రీస్తు కొరకు నువ్వు జీవిస్తావు. ఆయన ఉద్దేశాన్ని, ఆయన రాజ్యవ్యాప్తి కొరకు నువ్వు పాటుపడతావు. ఆయన చెప్పిన విధంగా నీ గృహాన్ని కట్టుకుంటావు. ఆయన చెప్పిన విధంగా నీ విశ్వాసాన్ని కట్టుకుంటావు. ఆయన కోరుకున్న విధంగా, ఆయన స్థాయి తగినట్టుగా నీ కలలను, నీ దర్శనాలను నువ్వు నిర్మించుకుంటావు. దేవుని శక్తితో వాటిని నెరవేర్చుకుంటావు. ఇదే బాప్తిజంలో ఉన్న అద్భుతమైన ఏర్పాటు. షాలోమ్.